Hi friends, welcome to our channel. ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితో ఈజీగా మనం ఈ పల్లీ పకోడా అనేది రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా వన్ కప్ పల్లీలని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువగా బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ లెమన్ని ఈ విధంగా స్క్వీజ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని బాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి అనేది లూజ్గా ఉండకూడదండి, గట్టిగానే ఉండాలి. ఆ పిండి అంతా పల్లీలకి కోట్ అయితే సరిపోతుంది. వాటర్ అన్ని ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే నేను కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశానండి. మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇక ఈ విధంగా ఆయిల్ కాగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని ఈ విధంగా వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. మనము స్టవ్ మీద ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోకూడదండి, సిమ్ టు మీడియంలోనే పెట్టి వీటిని వేసేసుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు లోపల వరకు ఫ్రై అయ్యి బాగా క్రిస్పీగా రెడీ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిగతా పల్లీలను కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై చేసేసుకొని ఆ పల్లీ పకోడా పైన వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో మనకి ఈ పల్లీ పకోడా అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.